ట్రైన్ టికెట్లు బుక్ చేసుకోవాలనుకునే ప్రయాణికులు ఇకపై కొత్త నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. భారతీయ రైల్వే తత్కాల్ టికెట్ బుకింగ్ నిబంధనల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కీలకమైన మార్పులు చేసింది. రైలు టికెట్ల బుకింగ్ను రైల్వే శాఖ మరింత సులభతరం చేసింది. ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా పారదర్శకతను పెంచడానికి ఈ మార్పులు తీసుకొచ్చినట్లు ఐఆర్సీటీసీ తెలిపింది. ఇప్పటి వరకు ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే తత్కాల్ టికెట్ బుకింగ్ ఇకపై ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానుంది. రైలు ప్రయాణికులు ఈ కొత్త సమయాన్ని గమనించి తమ బుకింగ్కు ముందుగానే సన్నద్ధం కావాల్సి ఉంటుంది. తత్కాల్ టికెట్ల కోసం ఏసీ, నాన్ ఏసీ కోచ్లకు ప్రత్యేక కోటాలను నిర్ణయించింది ఐఆర్సీటీసీ. కొత్త నిబంధనలతో ప్రయాణికులు కోరుకున్న సీట్లను పొందే అవకాశం ఉంటుంది. ఐఆర్సీటీసీ డైనమిక్ ధర విధానాన్ని అమలు చేసింది. టికెట్ డిమాండ్, లభ్యతను బట్టి ధరల్లో హెచ్చుతగ్గులు ఉండేలా చర్యలు చేపట్టనుంది. తత్కాల్ టికెట్ బుక్ చేసుకునే వారికి ఆధార్ కార్డు తప్పనిసరి. నకిలీ టికెట్ల బుకింగ్ను నివారించేందుకు ఈ కొత్త నిబంధన తీసుకొచ్చినట్లు ఐఆర్సీటీసీ తెలిపింది. అయితే ఇప్పటి వరకు తత్కాల్ టికెట్ రద్దుపై కఠిన నిబంధనలుండేవి. కొత్త మార్పుల ప్రకారం ఇరవై నాలుగు గంటల ముందు టికెట్ రద్దు చేసిన ప్రయాణికులకు రీఫండ్ లభించేలా ఐఆర్సీటీసీ మార్పులు చేసింది. ఈ నియమాలతో టికెట్ల బుకింగ్ మరింత సులభతరం కానుంది.